నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. వైఎస్ఆర్సీపీ పార్టీలో పోస్ట్ మార్టం అవసరం. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితుల దృష్ట్యా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా రిజైన్ చేసి వేరే పార్టీలోకి చేరుతున్నటువంటి పరిస్థితి. అది ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, రాజ్యసభ సభ్యులు కావచ్చు, మాజీలు కావచ్చు, ఎవరైనా సరే వైఎస్ఆర్సీపీని వదిలి పోతున్నారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. సో ఈ మధ్య నిన్నటి నుంచి ట్రోల్ అవుతున్నటువంటి అంశం ఏంటంటే, ఇప్పుడున్నటువంటి పదకొండు మందిలో జగన్మోహన్ రెడ్డి మినహా మిగతా పది మందిలో మూడు నుంచి ఐదు మంది ఎమ్మెల్యేలు ఇతర పార్టీలోనికి వెళ్ళడానికి రెడీగా ఉన్నారని. అది నిజమా అబద్ధం పక్కన పెట్టేస్తే, ఈ శాసనసభ సమావేశాలు అయిపోయిన తర్వాత మూడు నుంచి ఐదు మంది ఎమ్మెల్యేలు మిగతా పార్టీలోకి వెళ్ళడానికి సంసిద్ధంగా ఉన్నారని. ఎందుకు వెళ్తున్నారు అనేదానికి వస్తున్నటువంటి అంశం ఏంటంటే, ఈ కేసుల భయం కావచ్చు, లేకపోతే కూటమి ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి యొక్క నిర్ణయాలు కావచ్చు, వాళ్ళ యొక్క వ్యాపార రీత్యా కానీ వ్యక్తిగత కారణాల దృష్ట్యా పార్టీని మాడ మారాలి అనే అనేటటువంటి ఒక ఆలోచనతో వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నాయకులు ఉన్నారు. అయితే ఇదంతా ఒక ఎత్తు అయితే, అసలు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తల యొక్క ఆలోచన ఎలా ఉంది? ఎందుకంటే ఆల్రెడీ నిన్ననే వల్లభనేని వంశీ మీద కేసు పెట్టడం జరిగింది, కిడ్నాప్ కేసు. తర్వాత కొడాలి నాని, తర్వాత ఇంకొకరు ఇంకొకరని కూటమి ప్రభుత్వం యొక్క నాయకులు కూడా లెక్కల పేర్లతో సహా చెప్తున్నారు. తర్వాత ఎవరు అరెస్ట్ అవుతారు, తర్వాత ఎవరు అరెస్ట్ అవుతారు అన్నటువంటి విషయాన్ని కూడా బహిరంగంగానే చెబుతూ ఉన్నారు. సో ఇది రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం అంటే అవును, రెడ్ బుక్ రాజ్యాంగమే. గత ప్రభుత్వంలో మీ నాయకులు చేసినటువంటి దురాగతాలను మేము ఖచ్చితంగా లెక్కలతో సహా తీర్చ బయటికి తీరుస్తాము, తేలుస్తాము అనే విధంగానే మాట్లాడుతాం. సరే, అది పక్కన పెడదాం. నాయకులు అనేవాళ్ళు ఉంటారు పోతారు, పక్కన పెట్టేస్తే ఏ పార్టీకైనా స్టాండర్డ్గా ఉండేటటువంటి లీడర్స్ ఎవరంటే local leaders, at the same time social మీడియాకు సంబంధించినటువంటి యాక్టివిస్టులు. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, ఈ ఇన్ని జరుగుతున్నా కూడా పెద్ద పెద్ద నాయకులకే రక్షణ లేదు, వాళ్ళని వాళ్ళే కాపాడుకోవడానికి భయపడుతున్నటువంటి ఒక తరుణంలో మరి మన పరిస్థితి ఏంటి? ఈ సింపథైజర్స్ కానీ కింది స్థాయిలో ఉన్నటువంటి స్థానిక నాయకుల యొక్క పరిస్థితి ఏంటి? మనం లీగల్గా సపోర్ట్ చేసేటటువంటి పరిస్థితి ఏంటి? వాళ్ళకే లీగల్గా పరిస్థితులు బాగలేనప్పుడు ఇంకా మన పరిస్థితి ఏంటి? అలాంటప్పుడు మనం వైఎస్ఆర్సీపీ పార్టీకి అనుకూలంగా ఉండడం ఎంతవరకు మనకి శ్రేయస్కరం అనేటటువంటి ఆలోచనతో నాయకులు ఆలోచిస్తూ ఉన్నారు. నేనేమంటానంటే, ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి పార్టీ, ఎస్పెషల్లీ జగన్మోహన్ రెడ్డి పార్టీకి సంబంధించినటువంటి సింపథైజర్స్ కావచ్చు, లేకపోతే సోషల్ మీడియాకి సంబంధించినటువంటి యాక్టివిస్టులు కావచ్చు, లేకపోతే గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, వాళ్ళకి కావాల్సింది ఆర్థిక పరమైనటువంటి తోడు కాదు, లీగల్ సపోర్ట్. ఒకవేళ ఏదైనా కేసులో అరెస్ట్ చేస్తే గనక వెమ్మటే స్పందించేటటువంటి లీగల్ టీము వాళ్ళకి అవసరం. ఇంకోటి, అన్యాయంగా కానీ అక్రమ అరెస్టులు జరిగితే ఎందుకంటే జనరల్గా అరెస్టులు అనేది ఏదైనా ఒక కేసు అయిన తర్వాత ఎంక్వైరీ చేసి ఆ ఆధారాలను బేస్ చేసుకొని అరెస్ట్ చేస్తారు. కానీ ప్రస్తుతానికి రాజకీయ ప్రేరణ ఎక్కువ ఉంటుంది కాబట్టి వందలో ఎనభై శాతం మంది ముందు అరెస్టు చేసి తర్వాత ఆధారాలను వివరాలను సేకరించేటటువంటి పరిస్థితిలో ఉంటారు. కొంతమందికి మాత్రం ఆధారాలను బేస్ చేసుకొని అరెస్ట్ చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. సో ఆధారాలు ఉండి పక్కా ఎవిడెన్స్ ఉండి అరెస్ట్ చేస్తే నో ప్రాబ్లం. ఒకవేళ అరెస్ట్ చేసి తర్వాత ఆధారాలను సేకరిస్తే ఖచ్చితంగా ఇది రాజకీయ ప్రేరణమైనటువంటి కేసులు అవుతాయి. కాబట్టి అలాంటి సందర్భంలో వీళ్ళు ప్రైవేట్ కంప్లైంట్లు అనేది వేయాల్సిన పరిస్థితి ఉంటుంది. అది నాయకు స్థాయిలో కానీ లేకపోతే క్రింది స్థాయి గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి స్థానిక నాయకులు సైతం కూడా ఎవరైతే అక్రమంగా ఆధారాలను చూపియకుండా అరెస్ట్ చేసినటువంటి నాయకుల మీద కానీ లేకపోతే కార్యకర్తల మీద కానీ ఇలాంటి కేసులు పడినప్పుడు వీళ్ళు కానీ ప్రైవేట్ కంప్లైంట్లు కానీ వేస్తే, ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు కూటమి టీడీపీ నాయకుల మీద చాలా అరెస్టులు జరిగినాయి. వాటిల్లో సక్రమమైనటువంటి అరెస్టులు జరిగినాయా లేకపోతే లేదా అంటే చాలా వరకు రాజకీయ అరెస్టులే జరిగినాయి. సో ఆ సందర్భంలో టీడీపీ గవర్నమెంటు సారీ టీడీపీకి సంబంధించినటువంటి అధినాయకత్వం వాళ్ళ ఆ అధికారుల మీద ప్రైవేట్ కంప్లైంట్లు వేయడం జరిగింది. సో దాంతో అధికారులు కొన్ని కొన్ని సందర్భాల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు సహకరించలేదు అన్నది వాస్తవం. ఎందుకంటే అనవసరంగా మనం పార్టీలకి ఫేవర్గా ఉంటే మన మీద ప్రైవేట్ కేసులు పడతాయి, అప్పుడు మన జాబ్ రిస్క్లో పడుతుంది అనే ఉద్దేశంతో చాలామంది స్పందించలేదు అనడంలో సందేహమే లేదు. మరి ఇదే పరిస్థితి కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ నాయకుల మీద కూడా కేసులు పడుతున్నాయి కదా. అలాంటప్పుడు దీంట్లో అక్రమమా సక్రమమా పక్కన పెడితే కూటమి ప్రభుత్వం ఇది కరెక్ట్ అయిన ప్రాసెస్లోనే మేము కేసులు పెట్టామని వాళ్ళు అంటారు. ఇది అక్రమము అని అని మీకు అనిపించినప్పుడు మీరు ప్రైవేట్ కంప్లైంట్లు వేయచ్చు కదా. గతంలో టీడీపీ గవర్నమెంట్ ఎలా చేసిందో మీరు కూడా అలానే వేయచ్చు కదా. అక్రమ అరెస్టు అని మీకు అనిపించినప్పుడు మీ లీగల్ టీం ఎక్కడికి పోయింది? ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ఎంతమంది లీగల్ టీం ఉండేవాళ్ళు. జూనియర్ లాయర్లకి చాలామందికి మీరు ఇయర్లీ వన్స్ అమౌంట్ కూడా ఇచ్చేవాళ్ళు కదా. మీ లీగల్ టీంలో చాలామంది ఉన్నారు. సో అలాంటి లీగల్ టీం ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీకి దూరం అయింది అనడంలో ఎలాంటి సందేహం లేదు. అంటే అధికారం ఉన్నంత వరకు పదవులు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ అనుభవిస్తారు తప్ప అధికారం కోల్పోయిన తర్వాత వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పినటువంటి నాయకులు ఎక్కువ మంది ఉన్నారు. ఇప్పుడు మీరు చేయాల్సినటువంటి తక్షణ కర్తవ్యం ఏంటంటే మీ నాయకులను, కార్యకర్తలను, ఎమ్మెల్యేలను కానీ ఇంకో ఇంకో కాపాడుకోవాలి అనుకుంటే అక్రమ కేసులు అని మీకు అనిపించినప్పుడు నిజంగా అది అక్రమ కేసే అయితే కనుక మీరు లీగల్గా స్పందించాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో దానికోసం మీరు ప్రత్యేకమైనటువంటి లీగల్ టీంను ప్రిపేర్ చేసుకోవాలి. ఎప్పుడైతే మీ లీగల్ టీం కింది స్థాయి నాయకులకు అండగా ఉంటుంది అని వాళ్ళకి భరోసా ఉంటుందో అప్పుడే యాక్టివ్గా వర్క్ చేయడానికి నాయకులు ముందుకు వస్తారు. అట్లా కాకుండా లీగల్ టీం లేకుండా, లీగల్గా వాళ్ళకి సపోర్ట్ లేకపోతే కనుక వాళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీకి లాయల్టీగా ఉండడానికి భయపడతారు. ఎందుకంటే ఇప్పటికీ వైఎస్ఆర్సీపీ పార్టీ మీద ఉన్నటువంటి ఒక అలిగేషన్ ఏంటంటే, కొంతమంది లీగల్ సంబంధించినటువంటి వ్యక్తులు సింపథైజర్స్ ఎవరైనా కేసులో ఇరుక్కుంటే వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నారు అనే ఒక బ్లాక్ మార్క్ కూడా ఉంది. సో దీని మీద కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి చీఫ్ దృష్టి పెట్టాలి. ఎందుకంటే మీ పార్టీ కోసం పనిచేస్తున్నటువంటి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడం ఎంతవరకు కరెక్ట్? మరి ఇదే పని టీడీపీ గో పార్టీలో ఉంటుందా? ఉండదు. వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి లీగల్ టీము వితౌట్ ఫీజు కార్యకర్తల యొక్క క్షేమం కోసం వాళ్ళని బయటికి తీసుకురావడానికి కోసం ఎంత దూరమైనా వెళ్తుంది వాళ్ళ యొక్క లీగల్ టీం. సో టీడీపీకి ఉన్నటువంటి కమిట్మెంట్ వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎందుకు ఉండదు? కాబట్టి టీడీపీ నమ్మి టీడీపీ కోసం పనిచేసేటటువంటి నాయకులు ధైర్యంగా ఉంటారు. ఒకవేళ ఏదైనా కేసులో ఇరుక్కుంటే మనకి లీగల్ టీం సపోర్ట్ ఉంటుంది, పార్టీ సపోర్ట్గా ఉంటుంది అనే ఒక భరోసా అక్కడ ఉంటుంది. అట్ the same time Kota TDP ప్రభుత్వంలో ఉన్నటువంటి కార్యకర్తలకి ఇన్సూరెన్స్ అనేది కూడా ఒకటి ఉంటుంది. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరినటువంటి నాయకులకు సెక్యూరిటీ ఏముంది, అదొకటి చూసుకోవాలా. ప్లస్ లీగల్ టీమ్ సపోర్ట్ కూడా లేదు, ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నారు. కాబట్టి ఈ రెండు అంశాలు వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ గ్రహించకపోతే, ప్రత్యేక దృష్టి కానీ పెట్టకపోతే పార్టీని నమ్ముకొని పనిచేయడానికి కార్యకర్తలు ముందుకు రారు. కేసులకు భయపడో లేకపోతే వాళ్ళకి ఏదన్నా జరిగితే వాళ్ళ కుటుంబాన్ని కాపాడేటటువంటి వ్యక్తులు ఎవరు, పార్టీ తరఫున మనకు ఎలాంటి అండదండలు లేనప్పుడు మనం ఎందుకు పని చేయాలంటే ఒక నిరాశకి వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. సో అంత మ్యాన్ పవర్ ఉన్నటువంటి సోషల్ మీడియాలో కానీ ఓట్ బ్యాంక్ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ ఈ దిశగా అడుగులు వేస్తే వైఎస్ఆర్సీపీ పార్టీని కాపాడుకున్నట్టు అవుతుంది. Thank you.